హ్మ్.
ఆ తర్వాత లీగల్గా వెళ్ళు, అంతే తప్పించి లేదా పరువు నష్టం దావే ఎట్లా మాట్లాడతావని.
అవును. హ్మ్. అవును. అవును.
రెండోది పరువు నష్టం దావా అవకాశం ఉంది కదా, అది వెయ్యి.
హ్మ్. హ్మ్.
చట్టబద్ధంగా శిక్షించాలంటే శిక్షించాలి, లేదా బూతులు పోని నీ దగ్గర ఉన్న నాయకులతో నువ్వేమైనా ఆపే ఆపావా బూతులు?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నీ నాయకులందరూ అమ్మనా బూతులు తిట్టే నాయకులే కదా, వాళ్ళందరినీ కంట్రోల్ చేయలేదు.
హ్మ్.
మరి అవతల వాళ్ళు తిట్టింది మనకి ఎందుకు నీకు గుర్తుకొస్తుంది?
అవును.
అంటే నిన్ను తిడితే మాత్రమే నొప్పి వస్తుందా?
హ్మ్.
అవతల వాళ్ళు మరి వాళ్ళ ఆవిడతో సహా తిట్టారు చంద్రబాబుని, అప్పుడెందుకు గుర్తుకు రాలేదు?
అదే. హ్మ్.
పోనీ దాన్ని నిలవరించాడా, ఆపాడా, తప్పు చెప్పాడా, క్షమాపణ చెప్పించాడా?
హ్మ్. హ్మ్.
అయ్యేమి లేనటువంటి మనిషి ఏ విధమైనటువంటిది లెక్క ఉంటుంది బేసిక్గా?
హ్మ్. హ్మ్. దానికి ప్రతీకారమేనా ఇప్పుడు జరుగుతున్న దాడి? లేదా అంటారు కదా! నీవు నేర్పిన విద్యే కదా నీరజాక్షి అని. అప్పట్లో jagan అలా బిహేవ్ చేశారు కాబట్టే, ఇప్పుడు ఈ దాడులు, ఈ అరాచకాలు ఇవన్నీ తెలుగుదేశం పార్టీ కక్ష తీర్చుకుంటూ హ్మ్.
దాన్ని దీన్ని అసలు పొంతం లేదు. దాన్ని చేస్తే దానికి ప్రతీకారం కింద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యాలయం పగలగొట్టేశారు.
హ్మ్.
వీళ్ళు ఊరికినే వెళ్ళి అక్కడ రాడ్లతో వీటితో కొట్టారు, ఇక్కడ డైరెక్ట్గా కూల్చేశారు.
హ్మ్. అంటే అది ప్రజావేదిక కూల్చివేతకు ప్రతీకారమేమో!
ప్రజావేదిక అనేది ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వం కూల్చాలి, వీళ్ళు ఎట్లయితుంది?
హ్మ్. అహా! అప్పుడు ప్రభుత్వమే కదా కూల్చింది. జగ జగనే కదా కూల్చింది ప్రజావేదిక.
ఏది అప్పుడు అది ప్రభుత్వం చేసింది, ఇది పార్టీ కార్యాలయం, అది ప్రభుత్వ కార్యాలయం కదా
హ్మ్. ఇది కూ ఇది కూడా పార్టీ‌గా అహా! ఇప్పుడు వైసీపీ కార్యాలయాలు కూడా అనుమతి లేవని కూల్చింది కూడా ప్రభుత్వమే గదా!
నేను చెప్తుంది అది.
హ్మ్.
అప్పుడు అది అది రైట్ అని ఒప్పుకుంటున్నట్ట.
హ్మ్.
రెండోది అది తప్పు అనినే కదా నువ్వు అధికారంలోకి వచ్చానంటుంది, అంటే రేపు పొద్దున్న నువ్వు అధికారం దిగిపోతావని ఒప్పుకుంటున్నట్ట బేసిక్గా.
హ్మ్. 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 హ్మ్.
దానికి దీనికి అది ప్రజావేదికకి నువ్వు ఇక్కడ jagan కట్టించింది కూల్చు, సచివాలయం కూల్చు, లేకపోతే కనుక ఇంకోటి అది వైజాగ్లో కట్టింది కూల్చుకో నువ్వు, అంతేగాని ఇది ఎట్టా కూలుస్తావు?
హ్మ్. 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 హ్మ్.
పార్టీ కార్యాలయం, నీ పార్టీ కార్యాలయం వాళ్ళు కూల్చలేదు కదా, బుల్డోజర్లు తెచ్చి వాళ్ళు ఏమైనా కూల్చారా?
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు కదా.
హ్మ్.
కాబట్టి డెమోక్రసీ అన్నటువంటి దాంట్లో అతను చేసింది తప్పని లోకమంతా చెప్పింది.
హ్మ్.
ఇవాళ నువ్వు చేసింది రేట్ ఎట్లా అవుతుంది? గొడవల్ని ఎలా సమర్థించుకుంటావు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక అరాచకం చేశారు కాబట్టి వాళ్ళను వదలడానికి వీల్లేదు, చట్టబద్ధంగా శిక్షిస్తామని వచ్చు.
హ్మ్.
చట్టవిరుద్ధంగా చేయడం రైట్ అంటే రేపొద్దున చట్టవిరుద్ధంగానే జరుగుతాయి కదా.
హ్మ్.
ఇంకా
హ్మ్. హ్మ్. అంటే jagan కన్సర్న్‌లలో జరిగిందా? ఆహ్, ఈ దాడి టీడీపీ కార్యాలయం మీద దాడి? ఆహ్, రకరకాల అంటే సోషల్ మీడియాలో వస్తుంది. ఒక మీడియా కూడా ఇందులో ఇన్వాల్వ్ అయింది. ఒక చోట కూర్చొని వీళ్ళందరూ స్కెచ్ చేశారు అనేది ఈ మధ్యన వీళ్ళు బాగా ట్రోల్స్ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ.
మేబీ అయ్యి ఉండొచ్చునేమో, వాళ్ళ దాంట్లో ఏం చేయగలిగేది ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్.
బేసిక్గా ఒకటి కార్యాలయం మీద దాడికి సంబంధించిన దాంట్లో jagan చేశాడని నేను అనుకోను, jagan చేయించాడని నేను అనుకోను.
హ్మ్.
కాకపోతే jagan చేత మెప్పు పొందడం కోసం.